హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పాను హోమ్ మేడెడ్ పిజ్జా ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో టేస్టీగా జ్యూసీగా చీజ్ పిజ్జా అనేది మనం చేసుకోవచ్చు. ఇది చికెన్ చీజ్ పిజ్జా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే మళ్ళీ చెప్తున్నాను, మీకు అర్థమయ్యే విధంగా ప్రతి స్టెప్ కూడా క్లియర్గా చూపించాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎలాగైతే చూపిస్తున్నానో సేమ్ అలాగే చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నేను టూ పిజ్జాస్ అయితే చేశాను. ఒకటి వచ్చేసి రెక్టాంగులర్ పిజ్జా, ఇంకొకటి వచ్చేసి సర్కిల్ పిజ్జా. రెండు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇవి హెల్దీ, ఎందుకంటే మనం ఇక్కడ గోధుమ పిండితో మనమైతే చేస్తున్నాం. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ అయితే తీసుకున్నాను. దీన్ని మనం స్టార్టింగ్ మ్యారినేట్ చేసుకుందాం. ఇందులో వన్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను కాబట్టి దీనికి వన్ స్పూన్ సరిపోతుంది. అదేవిధంగా హాఫ్ స్పూన్ పసుపు అయితే నేనైతే వేసుకున్నాను. ఇది వచ్చేసి ధనియాల పౌడర్, ఇది వచ్చేసి వన్ స్పూన్ నేనైతే వేసుకున్నాను. ఇది వచ్చేసి గరం మసాలా, ఇది కూడా వన్ స్పూన్ నేనైతే వేసుకున్నాను. ఇదే విధంగా కారం కూడా వన్ స్పూన్, అన్నీ కూడా వన్ స్పూన్ వన్ స్పూన్ వేసుకోండి. పసుపు వచ్చేసి మాత్రం హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. ఇది వచ్చేసి కార్న్ ఫ్లోర్ అండి, ఇది కూడా వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసి షెజ్వాన్ సాస్, ఇది బయట మీకు మార్కెట్లో దొరుకుతుంది. మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది చికెన్కి. ఇప్పుడు నేను వేసిన ప్రతిదీ కూడా వెయ్యండి, ఏది కూడా స్కిప్ చేయొద్దు, మంచి టేస్ట్ అయితే వస్తుంది. అన్నీ వేసిన తర్వాత ప్రతి ముక్కకి మసాలా మొత్తం పట్టేలాగా బాగా కలపండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా కలపండి. ఓకే, నేనైతే కలిపేశాను. ఇక్కడ మీరు చూడొచ్చు కలిపిన తర్వాత ఏ విధంగా వచ్చింది అనేది. ప్రతి ముక్కకి కూడా మసాలా అనేది బాగా పట్టింది. ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టేద్దాం, అంటే ఫ్రిడ్జ్లో పెట్టండి. చికెన్ అనేది మ్యారినేట్ బాగా అవుతుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక అరగంట ఆ గిన్నె అనేది, ఆ బౌల్ ఏదైతే ఉందో ఒక పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు పిజ్జా బేస్ ఉంటుంది కదా, సో బేస్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. నేను ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, ఈ రెండు అయితే వేశాను. ఇది వచ్చేసి ఏంటంటే బేకింగ్ పౌడర్, ఇది కూడా మీకు బయట మార్కెట్లో దొరుకుతుంది. ఒక ఫార్టీ రూపీస్, ఒక ఫిఫ్టీ రూపీస్ ఇలా ఉంటుంది, తీసుకోండి. బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ అయితే వేయండి. ఇది వచ్చేసి బేకింగ్ సోడా, ఇది వచ్చేసి హాఫ్ స్పూన్ నేనైతే వేస్తున్నాను. అలాగే వన్ స్పూన్ సాల్ట్ నేనైతే వేస్తున్నాను. వేసి మీరు వాటర్ ఏం పోయొద్దు, జస్ట్ ఒకసారి పిండి మొత్తం కూడా బాగా కలిసే విధంగా, అంటే మనం వేసిన పౌడర్స్ ఏవైతే ఉన్నాయో పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇందులో టూ హండ్రెడ్ ఎంఎల్ కర్డ్ పెరుగు అనేది వేసుకోండి. మనం పెరుగు వేస్తే బేస్ అనేది బాగా పొంగుతుంది. నేను ఇక్కడ ప్రతి స్టెప్ కూడా మీకు క్లియర్గా చెప్తున్నాను, మీరు మొత్తం చూడండి, సేమ్ ఇదే విధంగా చేయండి. రెస్టారెంట్లో ఎలాగైతే ఉంటుందో, మనకి బయట పిజ్జాస్ ఉంటాయి కదా, డామినోస్ ఉంటుంది, వాటిలో మీకు పిజ్జా ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా వస్తుంది. అందుకే మీకు ఇంత క్లియర్గా చెప్తున్నాను. సో పెరుగు వేసిన తర్వాత లైట్గా వాటర్ అనేది పోసుకుంటూ మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలపండి. అయితే ఇక్కడ చపాతీ పిండిలాగా రాదు, ఎందుకంటే మనం పౌడర్స్ వేసాం, అలాగే కర్డ్ కూడా వేసాం కదా. లైట్గా మనకి ఏ విధంగా వస్తుందంటే, అంటే పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా వస్తుందంటే మీకు చూపిస్తాను చూడండి. లైట్గా బెజ్జాలు బెజ్జాలుగా ఇదైతే వస్తుందన్నమాట. సో చూడండి ఏ విధంగా వచ్చిందనేది చూడండి. నేను ఒకసారి తుంపుతున్నాను, అంటే లైట్గా నేనైతే విరుపుతున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే ఇది లైట్గా ఉబ్బుతుందన్నమాట. అంటే మనకి ఎలా వస్తుందంటే, బయట మనం బ్రెడ్ పీస్ ఉంటుంది కదా, మనం కుక్ చేసిన తర్వాత బ్రెడ్ విధంగా రావాలి ఆ బేస్ అనేది, అంటే మెత్త మెత్తగా స్పాంజీ స్పాంజీగా రావాలి. అలా రావాలంటే ఒక అరగంట పక్కన పెట్టేయండి. అది నేను పక్కన పెట్టేశాను. సో చికెన్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది, అంటే మ్యారినేషన్ కంప్లీట్ అయిపోయింది. నేను ఒక చిన్న గ్రిల్ అయితే తీసుకున్నాను, అంటే ఒక చిన్న ప్లేటు అలాగే ఒక చిన్న గ్రిల్ అయితే తీసుకున్నాను. సో నేను ఇప్పుడు చికెన్ అనేది ఓవెన్లో నేనైతే కుక్ చేస్తాను. కంగారు పడొద్దు, ఓవెన్ లేకపోయినా నార్మల్గా కూడా మీరు కుక్ చేయొచ్చు, చెప్తాను అది కూడా ఎలాగో. సో ఇక్కడ చూడొచ్చు, నేను మొత్తం అయితే మంచిగా నేనైతే అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఓవెన్లో సిక్స్టీ పర్సెంట్ మాత్రమే కుక్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేయను. ఎందుకంటే మనం పిజ్జా పైన కూడా మనం చికెన్ పెట్టాలి, అప్పుడు మళ్ళీ కుక్ చేయాలి, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అనేది ఆటోమేటిక్గా కుక్ అయిపోతుంది. పదిహేను నిమిషాలు వన్ ఎయిటీ డిగ్రీస్లో నేనైతే కుక్ చేసుకుంటున్నాను ఓవెన్లో. ఓవెన్ లేకపోతే కనుక నార్మల్గా స్టవ్ మీద ఒక ఇరవై నిమిషాలు మీరు ఒక చిన్న ప్యాన్ కానీ లేకపోతే దాక్ కానీ పెట్టుకుని అందులో ఒక లేయర్ వరకు ఇసుక వేసుకుని దానిపైన మీరు చికెన్ అనేది వేసుకోండి. వేసుకుని ప్లేట్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాలు మీరైతే కుక్ చేసుకోండి, అయిపోతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ గమనిస్తే నేను చికెన్ అనేది బయటికి తీస్తాను, అంటే అయిపోయింది, పదిహేను నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనం పిజ్జా బేస్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ మనం సర్కిల్ షేప్ పిజ్జా అయితే చేసుకుందాం, దాని తర్వాత రెక్టాంగిల్ షేప్ అయితే చేసుకుందాం. నేను ఇక్కడ టూ బాల్స్ అయితే చేశాను, కొంచెం ఇదైతే పొంగింది. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టాను, అయిపోయింది. ఫస్ట్ నేను సర్కిల్ షేప్ అయితే నేనైతే చేస్తున్నాను. మీరు చూడండి క్లియర్గా నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే చేయండి, సేమ్ మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు వీక్లీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ మీరు స్నాక్ ఐటమ్గా మీరైతే చేసుకుని తింటారు, ఇది పక్కా. నేను ఇప్పుడు మీకు చికెన్తో చూపిస్తాను, అలాగే క్యాప్సికమ్ చూపించను, బట్ క్యాప్సికమ్తో కూడా చాలా బాగుంటుంది, అది కూడా ఎలాగో చెప్తాను. ఫస్ట్ అయితే మనం చికెన్తో చూద్దాం. సో సర్కిల్ షేప్ అయితే నేనైతే చేత్తోనే నేనైతే చేసుకున్నాను. నార్మల్గా మీరు చపాతీ కర్రతో అన్నా చేసుకోవచ్చు, బట్ చేత్తో చేసుకుంటే మనకు కొంచెం లావుగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది, అందుకే చేత్తో నేనైతే చేసుకున్నాను. సో సర్కిల్ షేప్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి రెక్టాంగిల్ షేప్ కదా.
సో దీనికి నేను ఏం చేస్తున్నానంటే లైట్గా ఫస్ట్ ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ప్లేట్ కదా, సో అతుక్కునే అవకాశం ఉంది. సో లైట్గా నేను ఆయిల్ అయితే నేనైతే అప్లై చేస్తాను. సో మన దగ్గర సెకండ్ బౌల్ కూడా ఉంది కదా, ఇది మనం రెక్టాంగిల్ పిజ్జా అనుకున్నాం కదా, అంటే మన ప్లేట్ ఏదైతే షేప్లో ఉందో అదే షేప్లో నేనైతే తయారు చేస్తున్నాను. సో దీన్ని కూడా నేను చేత్తోనే నీట్గా నేనైతే సన్నగా వచ్చేటట్టు నేనైతే మొత్తం అంటే ప్లేట్ మొత్తం సరిపోయేటట్టు నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సేమ్ ఎలాగైతే చేస్తున్నానో అలాగే చేయండి గైస్. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మీకు నీట్గా రావాలని, ఎక్కడ కూడా చెడిపోకూడదు, సేమ్ టేస్ట్ రావాలని ఇంత క్లియర్గా చెప్తున్నాను, ఇన్నిసార్లు చెప్తున్నాను. సో రెండు పిజ్జాస్ కూడా బేసెస్ అయితే మనమైతే చేస్తాం. ఇప్పుడు మనం సాసెస్ అయితే వేసుకుందాం. ఇది వచ్చేసి పిజ్జా సాస్, ఇది కూడా ఒక ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఇలా ఉంటుంది, తీసుకోండి. తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం సర్కిల్ పిజ్జా మనమైతే తయారు చేసుకుందాం. సో ఫస్ట్ నేను పిజ్జా సాస్ అయితే వన్ స్పూన్ అయితే వేశాను. అలాగే షెజ్వాన్ సాస్, ఇది కూడా స్టార్టింగ్ కూడా చెప్పాను, ఫార్టీ రూపీస్ ఉంటుంది బయట మార్కెట్లో, తీసుకోండి. ఇది కూడా జస్ట్ ఒక వన్ స్పూన్ నేనైతే వేశాను. ఇది వచ్చేసి టొమాటో కెచప్, టొమాటో కెచప్ కూడా జస్ట్ ఒక వన్ స్పూన్ అయితే వేశాను. ఇది వచ్చేసి మైనీస్, ఇది కూడా బయట మీకు మార్కెట్లో దొరుకుతుంది, వెజ్ మైనీస్ అనమాట. ఇది కూడా తీసుకోండి, ఒక్క స్పూన్ అయితే నేనైతే వేశాను. ఇప్పుడు వేసిన ఫోర్ సాస్ ఏదైతే ఉందో నాలుగు సాసెస్ అయితే వేసాం కదా, సో నాలుగు కూడా బేస్ మొత్తానికి వచ్చేలాగా నీట్గా మొత్తం అంటే మొత్తం కలిసేలాగా నాలుగు కలవాలి. ఆ నాలుగు మన బేస్ మొత్తానికి కలవాలి, అర్థమైందా? సో నాలుగిటికి కలిసేలాగా బాగా రబ్ చేయండి. సో చేసిన తర్వాత నేను ఇప్పుడు పైన చిన్న చిన్న స్లైసెస్ వేస్తున్నా కదా, ఇది చీజ్ అనమాట. ఇది కూడా మీకు బయట మార్కెట్లో దొరుకుతుంది. పిజ్జా మొత్తానికి టేస్ట్ వచ్చేసి చీజే, ఎంత చీజ్ వేస్తే అంత టేస్ట్ వస్తుంది. సో చీజ్ నేనైతే చిన్న చిన్న పీసెస్గా చేసి నేనైతే పిజ్జా మీద నేనైతే వేస్తాను. ఇప్పుడు ఆనియన్స్, కొంచెం ఆనియన్స్ అయితే నేనైతే మొత్తం పిజ్జా మీద వచ్చేటట్టు వేసాను. దాంతోపాటు టొమాటోస్ కూడా మొత్తం పిజ్జా మొత్తం వచ్చేటట్టు నేనైతే వేసాను అనమాట. సో మనం చేస్తుంది రౌండ్ పిజ్జా కదా, సో దీని మొత్తానికి సరిపోయే విధంగా నేనైతే చికెన్ అయితే నేనైతే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ మనం తెచ్చాం కాబట్టి రెండింటికి సరిపోతుంది చికెన్ అనేది. సో నీట్గా ఫస్ట్ పిజ్జాకి అయితే మొత్తం వచ్చేలాగా నేనైతే స్ప్రెడ్ అయితే చేస్తాను. సో ఇప్పుడు మళ్ళీ చీజ్ అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి అంటే ఇందాక మనం వేసింది ఏంటంటే స్లైసెస్ అనమాట, చీజ్ స్లైసెస్. ఇది వచ్చేసి ఏంటంటే అంటే రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే ఇందాక వేసిన చీజ్ ఏదైతే ఉందో కరగదు, అంటే అది వచ్చేసి స్లైస్ లాగా ఉంటుంది, కరగదనమాట. ఇదేంటంటే ఈ చీజ్ వచ్చేసి ఏంటంటే కరుగుతుంది, అంటే పిజ్జా మీద కరుగుతుంది. సో నేను చూడండి ఏ విధంగా వేస్తున్నాను. సో పైన వేసే ఈ పిజ్జా స్లైసెస్ ఏవైతే ఉన్నాయో, అంటే పైన వేస్తున్న ఈ చిన్న చిన్న ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి మొత్తం కూడా కరిగిపోతాయి అన్నమాట. సో ప్రతి ముక్కకి కూడా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. కింద వేసిన చీజ్ ఏంటంటే అది కరగదనమాట, అంటే లైట్గా కరుగుతుంది, అలాగే ఉంటుంది, స్లైస్ లాగానే ఉంటుంది. అదొక టేస్ట్ వస్తుంది, ఇదొక టేస్ట్ వస్తుంది. సో ఫస్ట్ పిజ్జా అనేది రెడీ అయిపోయింది.
సెకండ్ పిజ్జా కూడా నేను సేమ్ అదే విధంగా చేసేస్తున్నా. సో మొత్తం చూపించడం లేదు, ఎందుకంటే ఫస్ట్ వన్కి చూపించాం కాబట్టి. సో చూడొచ్చు, నాకు ఈ విధంగా అయితే వచ్చింది. సో రెండు పిజ్జాస్ ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు కూడా మనం ఓవెన్లో అయితే పెట్టేస్తున్నాను. మీ దగ్గర ఓవెన్ లేకపోతే ఎంతసేపు చేయాలో కూడా చెప్తాను. నేను ఓవెన్లో థర్టీ ఫైవ్ మినిట్స్ నేనైతే ఉంచుతున్నాను. వన్ ఎయిటీ డిగ్రీస్లో ముప్పై ఐదు నిమిషాలు నేనైతే ఉంచుతున్నాను. సో రెండు కూడా టూ ప్లేట్స్ కూడా నేను ఓవెన్లో పెట్టేస్తున్నాను. పెట్టేసి thirty five minutes one eighty డిగ్రీస్లో నేనైతే కుక్ చేస్తున్నాను. అదే మీ దగ్గర ఓవెన్ లేదు, స్టవ్ మీద అయితే ఫార్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, అర్థమైంది కదా, ఫార్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఒక దాకుంటుంది కదా, అందులో ఒక లేయర్ వరకు ఇసుక వేసుకుని దాని మీద పెట్టేయండి ప్లేట్ అనేది. సేమ్ ఇదే విధంగా చేసి ప్లేట్ పెట్టేసి పైన మూత పెట్టేయండి. సో నాకు థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. సో చూడొచ్చు నాకు పిజ్జా అనేది ఏ విధంగా వచ్చిందో. సో ఇందులో మనం వేసిన చీజ్ కానీ, సో పైన చూడండి జ్యూసీ జ్యూసీగా చీజ్ అలాగే చికెన్. సో దీన్ని ఫోర్ పీసెస్ మనమైతే చేసుకోవచ్చు. సో ఇదే విధంగా మనమైతే సర్వ్ చేసుకుని తినేయొచ్చు. ఇది మనం గోధుమ పిండితో చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. సో ఇదే విధంగా మీరు కూడా చేయండి. టేస్ట్ ఏ విధంగా వచ్చింది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో చేశాను. సో ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ ఇంకొకటి, మీరు ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ ఏం రెసిపీ చేయాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.